ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఇంతకుముందు గ్రహణం రోజున మనము సాధనలు చేసి ఐశ్వర్యాన్ని, పాపము, శాపము ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకుందాం. అలాగే ఏ మనిషి అయినా కూడా చాలా సాధనలు చేస్తూ ఉంటారు. ఆ సాధనలో వారికి సిద్ధి పొందకపోయినా, అనుభూతి కలగకపోయినా, అలాగే సాధన చేసేటప్పుడు మన సాధనని కొన్ని రకాలైనటువంటి భైరవ భైరవీ శక్తులు, అలాగే కొన్ని భేతాళ శక్తులు మన దగ్గర నుంచి హరిస్తాయి. ఎందుకయ్యా అంటే గురువు అనుగ్రహం లేనటువంటి వారికి, గురువు యొక్క కరుణ లేనటువంటి వారికి ఇటువంటివి ఎక్కువగా జరుగుతాయి. అటువంటి వారు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రమును గ్రహణము రోజున 1000 సార్లు జపం చేసి తర్వాత వారు ఏ అనుష్ఠానం చేసినా దాని ముందు ఇది చేసినా, లేకపోతే ఎటువంటి అనుష్ఠానము చేయకుండా ఈ మంత్రమును జపం చేసుకున్నా కూడా వారికి చాలా విధములుగా ఈ మంత్రము తోడ్పడును. ఈ మంత్రాన్ని నేను చెబుతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అయితే ఈ మంత్రము జపం చేయడానికి నియమములు ఏమీ లేవు. ఇది ఒక శాబర మంత్రము.
ఆరుముగోట్రేని పోట్రే వేషము గూట్రోని పోట్రే వినాయకుని పోట్రే.
నెత్తిన ముఖము కపాలం ఈశ్వరుని కావలే, రెండు భుజములు చక్రం కావలే, వీడదుకై హనుమాన్ కావల్, వదులకై భైరవుడు కావల్, నా దేహమంతయు నారాయణస్వామి కావల్, ఇందు పేయం పిశాచుయులు బంధబంధాగి ఓం హర హర జఠరముని వాయుముని రుద్రకాట్రేరి పోగుదు స్వాహ. ఇది మంత్రము. దీన్ని బాగా సాధన చేసి గ్రహణములో పట్టు నుండి విడిపిదాకా జపము చేసిన మీకు ఈ మంత్రము చాలా శక్తిని ఇచ్చి మిమ్మల్ని సదా కాపాడును. మీ Bhava Mantra.